ఓం నచోర భయం నశత్రు భయం నాగ్ని భయం వ్యాఘ్ర భయం సర్వం జయతే సర్వం జయతే సర్వ జనదోష గ్రహదోష నివారణార్థం దేవీం వాదదంతు దేవాత్మా విశ్వరూపావతోదంతే దానం మేడం మేడం అందరూ ఒక్కసారిగా సులగ్నా సావధాన సుముహూర్తా సావధాన లేకపోతే సుముహూర్తా సావధాన సుముహూర్తా సావధాన.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రంలో ఈరోజు ఐఎంఎఫ్ఎల్ డిపోని ప్రారంభించుకోవడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు సబితమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంప్లాయ్మెంటే కాకుండా మరి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాల్లో ఏదైతే ఈ ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువ భారం అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ సెంటర్గా ఉంటుందని ఇక్కడ ఈ డిపోని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో సొంత ఆదాయానికి మద్యాన్ని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఉంటే, ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా ప్రక్షాళన చేసి కొత్త పాలసీ కూడా తీసుకొచ్చి దాని ద్వారా సక్రమంగా నాణ్యమైనటువంటి మద్యాన్ని అందుబాటులో తీసుకొస్తమే కాకుండా సరసమైనటువంటి ధరలకు కూడా వాటిని అందించడానికి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే అన్ని బ్రాండ్స్ని కూడా ఇక్కడ అవైలబిలిటీలో పెడుతున్నాం. దాదాపు మూడు వేల బ్రాండ్స్ని మరి టెండర్ కమిటీ ద్వారా ఆహ్వాని వాళ్ళని రావడం జరిగింది. అలాగే గతంలో బీర్ అనేది లేకుండా చేశారు. ఇవాళ బీర్ కూడా దాదాపు ఇరవై కొత్త బ్రాండ్లు ఆంధ్ర రాష్ట్రంలోకి వస్తాయని పక్క రాష్ట్రాలతో సమానంగా ఇవాళ చేయటం వల్ల ముఖ్యంగా ఈ బోర్డర్ జిల్లాల్లో, ఈ సత్యసాయి జిల్లా, అనంతపురం పరిసర ప్రాంతాల జిల్లాల నుంచి చాలా ఏదైతే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ గతంలో వచ్చిన దాన్ని కంట్రోల్ చేయగలిగాం. దానివల్ల థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరిగింది. అలాగే ప్రజలకి ఆరోగ్యం కూడా మరి కొంత కాపాడగలుగుతున్నాం. మరి ఈ రకంగా డిపార్ట్మెంట్లో వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వానికి ద్వారా ప్రజలకు అందించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే కాకుండా అన్ని విభాగాల్లో కూడా ఇవాళ మైనింగ్లో కూడా ఇసుక, ఉచిత ఇసుక ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి గతంలో రెండు వేల పదహ పద్నాలుగు పంతొమ్మిదిలో ఉచిత శాండ్ పాలసీని అమలు చేస్తే ఆ రోజున కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెద్ద ఎత్తున జరిగింది. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు టోటల్ శాండ్ అంతా కూడా టైట్ చేసి ఎక్కడా కూడా అందుబాటు లేకుండా చేసి అనేక మంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఆకలి చావులు జరిగినటువంటి పరిస్థితి చూసాం. అలాగే ఆ రోజున రేట్లు విపరీతంగా పెంచేసి దోపిడీ చేసినటువంటి విధానాన్ని చూసాం. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే, ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము పూర్తిగా అన్ని చోట్ల కూడా శాండ్ అవైలబిలిటీ చేసాం. కేవలం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లే విధంగా ఏర్పాటు చేసాం. దానివల్ల కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా పెద్ద ఎత్తున పెరిగింది. అదే కాదు, గతంలో గనుల శాఖ ద్వారా మరి భయపెట్టి బెదిరించి అనేక మైనింగ్ని వాళ్ళు హస్తగతం చేసుకుని మైన్ ఓనర్స్ మీద తప్పుడు కేసులు పెట్టి ఫైన్లు వేసి మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా దోపిడీ చేసినటువంటి పరిస్థితి చూసాం. ఇప్పుడు అన్నీ కూడా ప్రక్షాళన చేస్తున్నాం. అన్నీ కూడా రాష్ట్ర ఆదాయం పెంచడానికి ఆల్టర్నేట్గా ఈ మైనింగ్లో వాల్యూ ఎడిషన్ కూడా చేసి దాని ద్వారా ఇవాళ క్వార్ట్జ్ కానీ ఇవాళ చాలా విలువైనటువంటి క్వార్ట్జ్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా గ్రానైట్కి చాలా అవకాశాలు ఉన్నాయి. మరి ఉదయం కూడా కొంతమంది మరి తాడిపత్రికి సంబంధించినటువంటి మైన్ ఓనర్స్ రావడం జరిగింది. వారు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే రాయల్టీ కడుతున్నటువంటి దాన్ని మరి ఎక్కువగా డిమాండ్ ఉన్నటువంటి క్వాలిటీతో కలిపి ఇస్తున్న వల్ల మేము కొద్దిగా నష్టపోతున్నామని దాన్ని కూడా పరిశీలన చేయడానికి తప్పకుండా తీసుకుంటాం. ఈ రకంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఒకసారి మైన్ ఓనర్స్తో కానీ అక్కడ ఉన్నటువంటి మిషన్ ఓనర్స్తో కూడా ఒక అవగాహన సదస్సులు పెట్టుకుంటూ వాళ్ళు కూడా చైతన్యపరుస్తూ ఈ రాష్ట్రంలో మైనింగ్ ద్వారా ఆల్టర్నేట్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటమే కాకుండా ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చే విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ డిపార్ట్మెంట్ తీసుకెళ్దాం. గతంలో దీన్ని దోపిడీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ దాని మీద కూడా ఆల్రెడీ ఏసీబీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా జరిగినటువంటి అవినీతి మీద సిఐడి చాలా వరకు ఎంక్వైరీలు చేశారు. ఇప్పుడు సిట్ కూడా వేసాం. ఇవన్నీ బయటకు వస్తే దీంట్లో పెద్ద తలకాయలే ఉన్నాయి. ఖచ్చితంగా ఎంతటి వాళ్ళైనా వదిలిపెట్టే సమస్య లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లాలో స్వయాన మన ఎక్సైజ్ మంత్రి గారు వచ్చి ఈరోజు ఐఎంఎఫ్ఎల్ అంటే ఇక్కడ డిపో ఓపెన్ చేయడం నిజంగా మేము పిలవగానే ఈ ప్రాంతానికి అవసరం. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్తో ఇబ్బంది పడుతున్నారు సార్, అక్కడ అనంతపురం జిల్లాకి వెళ్ళి రావాలి, మా జిల్లాకు ప్రత్యేకంగా కావాలి అని అడగగానే దాన్ని దగ్గరుండి పరిశీలించి మరి డిపార్ట్మెంట్ కూడా ఇందుకు సహకరించారు. అందుకు ముఖ్య స్వయాన ఈరోజు మరి ఎక్సైజ్ మంత్రి వారు, సహచర మంత్రులు రవీంద్ర గారు వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం అంచెలంచెలుగా చేస్తానని మద్యాన్ని ఏరులుగా పారించి కల్తీ మంది అమ్మి ధనార్జన చేసుకున్నాడు, దోచుకున్నాడు, దాచుకున్నాడే తప్ప ప్రభుత్వానికి ప్రజలకి ఆదాయం వచ్చిన విషయం లేదన్న విషయం కూడా తెలుసు. దాన్ని కూడా వచ్చే ఆదాయాన్ని కూడా చూపించి అప్పులు తెచ్చారన్న విషయం కూడా మన అందరికీ తెలుసు. మరి ఆ రోజు ఆ కల్తీ మందుల వల్ల, జగన్ బ్రాండ్ల వల్ల అనారోగ్యం పాలు కావడం, అంతేకాకుండా మేము అమ్మఒడి ఇస్తున్నాం అమ్మఒడి ఇస్తున్నామని చెప్పి అమ్మఒడి పదమూడు వేలు ఇచ్చి నాన్నబుట్టి నుంచి ముప్పై ఆరు వేల రూపాయలు లాక్కోవడం, దోచుకోవడం, దాచుకోవడమే జరిగింది. మేము ఎన్నికల సమయంలో అయితే ఏమైతే చెప్పామో నాణ్యతమైన మందు అది కూడా తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తామని చెప్పాం. తొంభై తొమ్మిది రూపాయలకే మేము మందు అందజేస్తున్నాం, అది కూడా నాణ్యతమైన మందు ఇస్తున్నాం. అదే కాకుండా నాటు సారా కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మందును కూడా బంద్ చేసి ఈరోజు నాణ్యతమైన మందు ప్రజలకు అందజేస్తున్నాం. అందు నుంచి వచ్చిన సంపద ప్రజల కోసం, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం పోరాడుతున్నాం, పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఇది నిర్మాణం, ఇది ఏర్పాటు చేయడం వల్ల కూడా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్కి ఈజీగా ఉంటుంది, వాళ్ళు కమర్షియల్గా కూడా బాగుంటుందన్న ఉద్దేశంతోనే మరి మరి ఎక్సైజ్ మంత్రి వారు దీన్ని శాంక్షన్ చేశారు. అంతే.